కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పూలే అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, వారు స్వతహాగా టీచరు, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పూలే అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాలుగు మాటలు చెప్పాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
మిత్రులారా, జనతాఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ న్యాయవాది, వారికి అభినందనలు. అలాగే వాళ్ళు గత కొంతకాలంగా ప్రజాసేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు దుప్పట్ల పంపిణీ, అంటే చలికాలం కాబట్టి దాదాపు ఇక్కడ అందరూ సంచార జాతుల వారు ఉన్నారు. ఈ సంచార జాతుల వారికి నివాసాలు లేకపోవడం వలన గుడారాలు వేసుకొని ఆ గుడారాల్లో ఉంటున్నారు. వాళ్ళకి చలికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఈరోజు దుప్పట్ల కార్యక్రమం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ దుప్పట్ల కార్యక్రమానికి దుప్పట్లని బహుకరించడానికి సీనియర్ అసోసియేట్ శివకుమార్ గారు వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారు కాంట్రిబ్యూట్ చేశారు ఈ కార్యక్రమాన్ని. అలాగే జనతాఫౌండేషన్ గతంలో కూడా విద్యార్థులకి, అలాగే ఎవరైతే దయనీయమైన స్థితిలో ఉన్నారో వాళ్ళకి సర్వీస్ చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి మరొకసారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. చెప్పండి, మీరు మాట్లాడండి.